హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, కొంచెం ధనియాలు, అలాగే 2 స్పూన్లు కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి నేనైతే గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకుంటున్నాను. వీటిని ఎందుకు గ్రైండ్ చేస్తున్నానంటే నేను కాకరకాయ ఫ్రై అనేది చేయబోతున్నానండి. కాకరకాయ వెల్లుల్లి కారం. కాకరకాయ వెల్లుల్లి కారం ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. నేనైతే కాకరకాయ ముక్కల్ని రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక 2 గరిటెల ఆయిల్ వేసుకోవచ్చు. చాలామంది ఏంటంటే కాకరకాయ ముక్కలు వేపుకున్న తర్వాత కారం వెల్లుల్లిపాయ దంచుకున్నది అందులో కలిపేసుకుంటూ ఉంటారు. అలాగా కలిపి చేసుకున్నట్లయితే కనుక మనకి కొంచెం ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే కొంచెం గొంతు పట్టినట్టుగా అలా అనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది. ఎవరెవరి ఇష్టం ప్రకారం వాళ్ళు వంటలు అనేవి చేసుకుంటూ ఉంటారు. మేమైతే మా ఇంట్లో మా అమ్మగారు మేమందరం ఎలా చేసుకుంటాం అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. కాకరకాయ ముక్కల్ని అయితే ఇలా బాగా వేపుకుని తీసేసుకోవాలి. ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఎర్రగా వేపుకోకూడదు. అలాగనే అసలు కాకరకాయలు పచ్చిదనం కొద్దిగానే లేకుండా మనం అనేది కుక్ చేసుకోకూడదండి. కొంచెం కాకరకాయ అనేది కొంచెం దోరగా వేగిన తర్వాత మనకు తెలుస్తుంది కదా, ముక్క ఇలా పట్టుకున్నప్పుడు చక్కగా మనకు కుక్ అయినట్టు తెలియాలి. అలాగా కుకింగ్ బాగా ఉన్న తర్వాత మన కాకరకాయ ముక్కల్ని బాగా వేపేసుకున్నాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయ రోజు తినడం వల్ల చాలా మంచిదండి హెల్త్కి అయితే. ముఖ్యంగా షుగర్ బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కాకరకాయ డైలీ తినడం వల్ల కానీ, లేదంటే కాకరకాయ వెల్లుల్లి కారం కానీ, కాకరకాయ కారపొడి కానీ ఇలా చేసుకుని తింటూ ఉండండి. మీకు షుగర్ లెవెల్ అనేది చాలా సంబాల్లో ఉంటుంది. మీరు హెల్త్ పరంగా కూడా బాగుంటారు. కాకరకాయ అనేది ఎక్కువగా తినడం వల్ల వెయిట్ లాస్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కాకరకాయని చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువగా ఇలా కాకరకాయతో పులుసు కానీ, ఇలా చక్రాల కింద కోసుకుని మీరు కొంచెం మసాలా వేసి వేపుడు కానీ చేసి పెట్టినట్లయితే పిల్లలు ఈజీగా తినేస్తారు. మా ఇంట్లో కాకరకాయ అనేది బాగా ఇష్టపడతామండి. నేను వారంలో కనీసం 2-3 సార్లు అయినా సరే కాకరకాయ అనేది నేను వండుతూ ఉంటాను. ఎందుకంటే మీకు చాలాసార్లు వీడియోస్లో కాకరకాయ నేను కారపొడి చేయడం చూపించానండి. కాకరకాయ వేపుడు అనేది కూడా చూపించాను. కాకరకాయ ఎలాగో వెల్లుల్లి కారం అనేది చూపించలేదు. కాకరకాయ ఎక్కువగా చేస్తూ ఉంటాను కనుక ప్రతిసారి మీకు వీడియో అనేది నేను పెట్టలేను కదా. ఎందుకంటే చాలా వీడియోస్ అనేవి నేను పెడుతూ ఉన్నాను. ప్రతి వంటకం డైలీ వేర్ నేను ఏదైతే చేస్తానో ఆ వీడియోస్ అయితే మీకు పెట్టగలుగుతానండి. అలాంటప్పుడు ఎప్పుడైనా కాకరకాయ ఉన్నట్లయితే ఇది పెట్టినా పర్వాలేదు, కానీ విడిగా అయితే నేను పెట్టడం లేదు. ఈ కాకరకాయ ఇలా వేపుకుని తినడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కేవలం ఉప్పు, పసుపు, ఇలా కారం వేయించుకుని కూడా మనం కాకరకాయ తినేయచ్చు. నేనైతే ఎండాకాలం వచ్చినప్పుడు కాకరకాయ కొంచెం మనకి చవకగా ఉన్నప్పుడు కాకరకాయ ముక్కలు ఇలా రౌండ్గా కోసి కొంచెం ఉప్పులో వేసి ఒక 10-15 నిమిషాలు ఊరబెట్టి వాటిని అయితే ఎండలో ఎండబెట్టుకుని ఆ కాకరకాయ ముక్కలు బాగా డ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటానండి. వాటిని కూడా ఫ్రై చేసి విడిగా ఉన్నప్పుడు కొంచెం ఉప్పు, కారం, పసుపు ఆల్రెడీ పట్టు ఉంటుంది కనుక లైట్గా వేసుకుని కొంచెం ఉల్లిపాయ ముక్కలు, నిమ్మరసం ఇవన్నీ కలుపుకుని కూడా మనం తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అది ఏంటంటే మేము మిక్చర్ లాగా నేను అలా చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారండి. మాకైతే ఏ షుగర్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేవండి. కానప్పటికీ కూడా కాకరకాయని అంత ఇష్టపడతాము, అదే మీకు చెప్తున్నానండి. ఇలాగా ఏదైతే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసుకుని వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకోవాలండి, అల్లం తక్కువ వేసుకోవాలి. వీటన్నిటిని కూడా కారంతో పాటు మిక్స్ చేసి నేను మిక్సీ పట్టుకున్నాను. ఆ పేస్ట్ ఏదైతే ఉందో ఈ కాకరకాయ ముక్కల్లో వేపుకోవాలి. ఇలా వేపుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు అన్నంలో కలుపుకున్నా సరే చాలా రుచిగా ఉంటుందండి. ముక్కకు పట్టినట్టు ఉంటుంది కదా. ఆయిల్ అనేది బాగా ఎక్కువ వేసుకోకండి, అలాగే తక్కువ వేసుకోకండి, మీడియంగా వేసుకోండి. మీకు కారం బాగా ఇష్టమైతే కారం ఎక్కువ తినండి, ఉప్పు కావాలనుకుంటే కనుక ఉప్పు ఎక్కువ వేసుకోండి. కాకపోతే ఏదైనా సరే సంపాలలో ఉంటేనే దాని రుచి అనేది బాగుంటుంది కదా. మేమైతే ఈ విధంగా వేపుకుంటామండి. ఈ రోజైతే నేను మామిడికాయ పప్పు వండాను, అందులోకి టేస్ట్ బాగుంటుందని చెప్పి కాకరకాయ వెల్లుల్లి కారం చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు నచ్చిన వాళ్ళు ఈ వీడియో ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీకు ఏ వంటకాలు కావాలనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతే చాలామంది చూడగలుగుతారు. అలాగే మా ఛానల్ని vijayanag Cooking &vlogs అనే ఛానల్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పటికొచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి friends. Thank you for watching. Thank you అండి.